ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ కుటుంబాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ప్రతిదీ కూడా వేగవంతం చేయాలని మా యొక్క వినవి, మా యొక్క మనవి. మరి ఇంకోటి ఏంటంటే, గత 13వ తేదీన అమర్ అనే కుర్రాడిని అతి దారుణంగా చంపారు. మరి ఆ రోజు నుంచి వాళ్ళ కుటుంబంలో ఏ ఒక్కరు కూడా న్యాయం గురించి పోరాడుతూ ఉన్నారు. మరి అమర్ని చాలా కిరాతకంగా అలా చంపిన విషయం ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. మరి ఆ యొక్క చంపబడిన విషయంలో పోలీసు వారు మనకి 100కు 100% న్యాయం చేస్తామని మనకు మాట ఇవ్వడం జరిగింది. మరి ఆ రోజు ఎఫ్ఐఆర్ కట్టినప్పుడు కూడా ఆ ఎఫ్ఐఆర్లో కూడా సెక్షన్స్ కూడా మంచి సెక్షన్స్ వేస్తామన్నారు. మరి ఎఫ్ఐఆర్ కట్టిన తర్వాత మనకి ఇన్ఫామ్ కూడా చేస్తామని చెప్పారు. మరి ఇన్ఫామ్ చేయకుండానే ప్రెస్ నోట్ని రిలీజ్ చేయడం జరిగింది. మరి ఆ ప్రెస్ నోట్లో మొత్తం 12 మంది ముద్దాయిల కింద వాళ్ళు తీసుకోవడం జరిగింది. అందులో ప్రథమ ముద్దాయి మీసాల విజయలక్ష్మి, తను ప్రథమ ముద్దాయి. అలాగే A2గా మీసాల బాలకృష్ణ, అలాగే కోరిబుల్లి జ్యోతి కిరణ్, అలాగే దాసరి జగదీష్, అలాగే కడవల భరద్వాజ్, సీసెట్టి నాగభరణి, కందుకూరి వేణు, కందుకూరి ప్రశాంత్, ఐతా అప్పలరాజు, జయంతి లక్ష్మీకాంత్, అలాగే ఇద్దరు మైనర్స్ కూడా అందులో ఉన్నారు. సుధీర్, రూపేష్ అని చెప్పి ఇద్దరు మైనర్స్ కూడా ఉండడం జరిగింది. మరి పోలీసు వారు 11 మందిని వాళ్ళు అరెస్ట్ చేశారని చెప్పారు. వాళ్ళు ప్రెస్ నోట్లో కూడా చూపించడం జరిగింది. మరి 11 మందిని, అలాగే అందులో కొన్ని కార్లను, అలాగే కొన్ని వెహికల్స్ని కూడా వాళ్ళు సీజ్ చేసామని చెప్పారు. అందులో మరి టోటల్గా చూస్తే ఆ వెహికల్ అనేది మీసాల విజయలక్ష్మిది అని చెప్పారు. మరి ప్రెస్ నోట్లో చూస్తే ఇందులో టోటల్లీ వన్ వేలోనే ఉంది. ఆ మీసాల విజయలక్ష్మికి అమర్కి ఏదో అక్రమ సంబంధం వల్ల తను ఏదో గొడవ పడినట్టు, తన వెనకాల తను వచ్చిమని చెప్పినట్టు, అది ఇష్టం లేని ఆమె ఆ వ్యక్తిని చంపేసినట్టు, ఇంతమంది ఈ 12 మందిని తోడు తీసుకొని చంపేసినట్టు వాళ్ళు ఎవరైతే అరెస్ట్ అయ్యారో వాళ్ళు చెప్పడం జరిగింది. మరి ఇటు నుంచి కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ మీసాల విజయలక్ష్మి అనే ఆమె, మరి నేను నా ఎంక్వైరీలో నాకు తేలింది, వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ నాకు చెప్పిన విషయం ఏంటంటే, ఎందుకంటే అబ్బాయి మాకు ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్లో ఒక మెంబరు, చాలా యాక్టివ్ రోల్ తీసుకునేవాడు, పేదలందరికీ సహాయ సహకారాలు చేసేవాడు, మా ట్రస్ట్ ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేయించాడు. తను ఒక ఉన్నతమైన ఆశయాలతో కలిగిన వ్యక్తి, ఎవరితో ఎప్పుడు గొడవ పడే వ్యక్తి కాదు. మరి అలాంటి పరిస్థితుల్లో మాకు చాలా బాధ అనిపించి మేము కుటుంబ సభ్యుల్ని ప్రతి ఒక్కరిని పేరు పేరున భార్యలను కానీ, వాళ్ళ తల్లి గారిని కానీ, వాళ్ళ చుట్టాలను కానీ, అలాగే తన వెనకాల ఉన్న కుర్రాళ్ళందరినీ కూడా మేము అడగడం జరిగింది. అయితే ఆ మీసాల విజయలక్ష్మి అనే ఆమె వీళ్లకు మంచి చేస్తానని చెప్పి వీళ్ళ కుటుంబ సభ్యులకు కూడా పరిచయం ఉంది. ఆమె వీళ్ళకి మాయ మాటలు చెప్పి వీళ్ళ దగ్గర ఒక 40 నుంచి 50 తులాల బంగారాన్ని కూడా ఆమె తీసుకొని తన అవసరాలకు వాడుకొని మళ్ళీ అది రిటర్న్ చేస్తానని చెప్పింది. అలాగే అమర్ని మధ్యలో పెట్టి తను ఎంతో మంది ఉద్యోగాలు వేపిస్తానని కూడా చెప్పి చాలా మంది దగ్గర ఒక 1.5 కోటి రూపాయల వరకు కూడా ఆమె ఆ డబ్బులు అమర్ ద్వారా కలెక్ట్ చేయడం జరిగింది. మరి అందులో కొంతమంది ఆ ఉద్యోగాలు రాని కారణంగా కొంతమంది బాధితులు అమర్ మీద వాళ్ళు అటాక్ చేస్తే అమరు కొంతమందికి, అలాగే ఇక్కడ చాలా మందికి ఆ డబ్బులు రిటర్న్ ఇవ్వడం జరిగింది అమరు. అందులో కూడా వెంకట అని చెప్పని మన ఇక్కడ ఈ గ్రామ ప్రెసిడెంట్.